అక్కినేని నాగార్జున గారి వారసుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు Naga Chaitanya. Back to back మూవీస్లో నటిస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. అయితే త్వరలోనే సాయి పల్లవితో కలిసి thandel అనే మూవీతో అయితే ప్రేక్షకుల ముందుకి రాబోతున్నారు. samanthaతో డివోర్స్ తర్వాత చాలా యాక్టివ్గా ఉంటూ తన బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటున్నారు. అయితే samantha అలానే nagachaitanya అయితే విడిపోయిన తర్వాత samantha ఇన్స్టాగ్రామ్లో చైతన్యని అన్ఫాలో చేసింది, కానీ chaitanya మాత్రం samanthaని ఇంకా ఫాలో అవుతూనే ఉన్నాడు. ఈ అందమైన జంట విడిపోవడంతో తమ ఫ్యాన్స్ అయితే చాలా బాధపడుతున్నారు. అయితే samanthaతో డివోర్స్ తర్వాతే chaitanya శోభిత దుల్లిపాలతో ప్రేమలో ఉన్నట్టు చాలా వార్తలు అయితే వినిపించాయి. అలానే వీళ్ళిద్దరూ కలిసి వెకేషన్స్కి వెళ్తున్న ఫొటోస్ కూడా బయటకు వచ్చాయి. రెస్టారెంట్లో చెఫ్తో తీసుకున్న ఫొటోస్లో వెనక శోభిత ఉండడంతో ఆ న్యూస్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ప్రస్తుతం శోభిత అయితే వెకేషన్ ఫొటోస్ షేర్ చేసుకోగా ఈరోజు chaitanya అయితే తన వెకేషన్కి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఆ ఇద్దరు ఫొటోస్ చూస్తుంటే ఇద్దరు కలిసి వెకేషన్కి వెళ్ళినట్లయితే తెలుస్తుంది. ఒకరి తర్వాత ఒకరు వెకేషన్ ఫొటోస్ షేర్ చేసుకోవడంతో వాళ్ళ ప్రేమని చెప్పకనే చెప్తున్నారు అంటూ ఫ్యాన్స్ అయితే కామెంట్స్ అయితే పెడుతున్నారు.